వర్షాల నేపథ్యంలో వ్యాధులు ప్రబలకుండా చూడాలి డాక్టర్ నెల్లూరు జిల్లా సంఘం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ అశోక్ కార్యకర్తల సమావేశం నిర్వహించారు ఈ కార్యక్రమానికి అడిషనల్ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ కాదర్వలి పాల్గొని ఆశా కార్యకర్తలు ఏఎన్ఎంలతో సమీక్ష నిర్వహించారు వర్షాల నేపథ్యంలో డెంగ్యూ మలేరియా టైఫాయిడ్ వంటి సీజనల్ వ్యాధులు ప్రబలకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై పలు సూచనలు చేశారు ప్రతి ఆశా కార్యకర్త తమ పరిధిలోని ప్రతి ఇంటిని సందర్శించి ఎవరికైనా జ్వరం లేదా ఇతర వ్యాధి లక్షణాలు కనిపిస్తే వెంటనే ఆరోగ్య కేంద్రానికి తీసుకురావాలని సూచించారు ప్రజల ఇళ్ల చుట్టూ గ్రామాలలో నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలని సూచించారు ప్రజలు తప్పనిసరిగా కాచి చల్లార్చిన నీటినే తాగాలని తెలిపారు ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది పాల్గొన్నారు యొక్క సంఘం టీఈసీలో మొత్తం ఇన్ డీటెయిల్గా ఈ యొక్క హెల్త్ ప్రోగ్రామ్స్ గురించి డాక్టర్ గారి సంవత్సరంలో మొత్తం అందరికీ కూడా సమీక్ష ఇదనేటువంటిది జరగడం ఉంది సమీక్షలో భాగంగా మెయిన్గా ఫీవర్ సర్వీస్ ఫీవర్స్ లేదా ప్రతి ఇంటింటికి వెళ్ళి అన్నీ కూడా సర్వే చేయాలని ఈ సీజన్ అంతా కూడా వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి విషయాలు చెప్పడం జరిగింది అంటే ప్రతి ఒక్కరు కూడా కాచి చాలా చిన్నటువంటి నీళ్లు తాగండి అదేవిధంగా ఇంటి పరిసరాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచుకోండి ఇలాంటి విషయాలన్నీ కూడా ఇక్కడికి ఇంటింటికి చేరవేయండి అనేటువంటి విషయాలు కూడా చెప్పడం జరిగింది సో ఫ్యూవర్స్ ఎక్కడైనా ఊళ్ళలో కానీ ఉన్నట్లయితే మోర్ దాన్ ఫైవ్ కేసెస్ ఏదైనా డిటెక్ట్ కానీ అయినట్లయితే ఇమీడియట్గా ఈసీజ్లోకి ఇమీడియట్గా డాక్టర్ గారు కూడా తెలియజేయండి అనేటువంటి విషయాలు కూడా చెప్పడం అయింది అదే అదేవిధంగా టీవీ మీద ఇంటెన్సివ్ ఫైవ్ టీవీ ముఖ్య భారత్ అభియాన్ ప్రోగ్రాంలో దానికి సంబంధించినటువంటి కేసులను కూడా అన్నీ కూడా ఎన్రోల్ చేయమనేటువంటి కూడా ఆదేశాలు జారీ చేయడం అండి నెక్స్ట్ రేపు ఈ నెల పదిహేడవ తేదీ నుంచి ఎల్సిటీసీ ప్రోగ్రామ్ అనేటువంటిది జరుగుతుంది దాంట్లో లెప్రసీ కేసు అంటే ఇంటింటికి ఈ తిరిగి ఈ లెపరసీ సంబంధించినటువంటి ఏమన్నా శరీరం మీద మచ్చలు అలాంటివి ఏమైనా ఉన్నాయా ఏంటనేటువంటి గుర్తించేటువంటి ప్రోగ్రామ్ కూడా జరుగుతుంది ఆ దాని గురించి కూడా చెప్పడం అండి అదేవిధంగా ఇంకా కొన్ని యాప్స్ మీద యాప్ల్లో ఎలా చేయాలి ఏమిటి అనేటువంటి విషయాలన్నీ కూడా రూకరంగా చెప్పడం అని